Hi friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని పలు గ్రామాల్లోని బాధిత కుటుంబాలకు M L C Alapati Rajendra Prasad C M relief fund చెక్కులను అందజేశారు. కొల్లిపర టిడిపి కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమానికి పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. వల్లభాపురం గ్రామానికి చెందిన తాడిబోయిన కమలబాబుకు లక్షా ముప్పై నాలుగు వేల పద్దెనిమిది రూపాయల చెక్కు, కొల్లిపర గ్రామానికి చెందిన వంగ సంధ్యారాణికి అరవై మూడు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు, ఇదే గ్రామానికి చెందిన బొంతు మంగమ్మకు ఇరవై మూడు వేల రెండు వందలు, తావులూరు గ్రామానికి చెందిన పఠాన్ మక్బుల్కు నలభై రెండు వేల ఆరు వందల ఇరవై ఏడు రూపాయలు, దంతులూరు గ్రామానికి చెందిన మున్నంగి సాంబశివరావుకు ఇరవై వేల ఐదు వందల ఇరవై నాలుగు రూపాయలు, మొత్తం ఐదుగురు సభ్యులకు కలిపి రెండు లక్షల ఎనభై నాలుగు వేల నూట అరవై నాలుగు రూపాయల చెక్కులను అందజేశారు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్.